ఆనందంగా ఉంది. 9 రోజులు మాకు చాలా మంచిగా ఉంది.
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా సంతోషం, ఇంకా మంచిగా అనిపిస్తుంది.
గణపతి పెట్టిన నుంచి ఇంకా మంచిగా అయింది.
సంతోషం అనిపిస్తుంది.
ఓకే, ఏమో మరి మైక్ పెట్టగానే ఉరుకుతురు, పని ఏం చేస్తారా చేయరు?
ఏ లేదు, సంతోషం అనిపిస్తుంది.
చేయరచ్చు నాకు తెలిసి. చేస్తారా?
చేస్తున్నాం, ఎవరు పారిపోతున్నారు?
ఏం మైక్ పెడితేనే వారిపోతున్నారు.
ఏ లేదు, మంచిగా చేస్తుంది, సంతోషం అనిపిస్తుంది.
మంచిగా చేసుకుంటారా? అందరు కలిసిమెలిసి ఉండి, అందరు కలిసి. ఇది సంగతికి స్వాగతం. ప్రస్తుతం మనం వినాయక్ నగర్ లో ఉన్నాము. వినాయక్ నగర్ లో చాలా పెద్దగా డెకరేషన్ చేస్తూ గణనాథుని, మట్టి గణపతిని ప్రతిష్ఠించారు వీరు.
మేము అంటే ఇక్కడ వరకు మొత్తం మా ఇల్లు కాబట్టి అంత ఈ 11 డేస్ అందరం కలిసి వచ్చి మీరు పూజ టైం రావచ్చు, మొత్తం నిండిపోతుంది. దానికోసమే మెయిన్గా మేము ఇది పెట్టడం జరిగింది.
అందరి ఇండ్ల నుంచి బయటకు వచ్చి గణనాథుని దగ్గర ఉండాలనే కాన్సెప్ట్ తోటి ప్రస్తుతం మనం వినాయక్ నగర్ లో ఉన్న గణేష్ మండపంలో ఉన్నాము.
అవును.
ఆ గణేష్ మండలి ఏంటిది, మీరు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. అన్న చెప్పుడు, మీ పేరేం పేరు?
నా పేరు గంగా సాయిలు.
గంగ సాయిలా. మీ గణేష్ మండలి పేరు?
సరస్వతి పుత్ర గణేష్ మండలి.
సరస్వతి పుత్ర గణేష్ మండలి, వినాయక్ నగర్. ఎన్ని గణాలు ఏమైనా చేస్తారు?
భజన చేస్తాం.
భజన రెగ్యులర్గా ఉంటుంది. ఇంకా మన ప్రోగ్రామ్స్ పెడతారా పిల్లలకు ఇట్లా?
కుర్చీలాట.
అడిగి తెలుసుకుందాం. ఈ గణనాథుడి గణేష్ మండలి పేరు ఏంటిది, ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? పెద్ద చేస్తారా?
అవునవును, ప్రతి సంవత్సరం.
ఎక్కడి నుంచి చేస్తారు?
ఇక్కడ హైదరాబాద్ కానీ కొరపల్లి కానీ పిల్లలు ప్రతి సంవత్సరం చాలా బాగా జరుపుకుంటాం ఎప్పుడైనా.
ఇక అన్ని చెప్పులు అంటూ సాఫ్ సఫాయి కానీ ముగ్గులు వేయటం అంతా మా బాధ్యత. గేమ్స్ కండక్ట్. చిన్న పిల్లలు, నువ్వు స్కూల్ పోతావా?
పోతా.
ఏ స్కూలు?
విశ్వోదయ.
విశ్వోదయనా? ఎన్నో తరగతి?
Second.
Second class. నీ పేరే పేరు?
చైత్విక.
మేమే తయారు చేసామండి. లోపల అందరూ వడ్రంగి వాళ్ళు ఉంటారు. మేమే ఓన్ టాలెంట్తో తయారు చేసాం. ఎవరు
మీరు స్వయంగా వారి చేతులతో మాత్రమే చేసిన కష్టం అంతా వాళ్ళకు ట్రిబ్యూట్ అంటే
చేసిన కష్టం అంతా మంచిగా అనిపిస్తుంది.
అయితే ఈ జెండాగల్లీలో ఉన్న గణనాథుడి స్వాగతం. మనం ప్రస్తుతం జెండాగల్లీలోని గణేశుడి దగ్గర ఉన్నాం.
మేము మళ్ళీ ఇక్కడికి నుంచి వెళ్ళేటప్పుడు మాకు సొంత ఇల్లు ఇచ్చి వెళ్తారు. ఇప్పటికైతే క్షేమంగా ఉన్నాం అందరం. జై బోలో గణేష్ మహారాజ్.
నితీష్, మీ గణేష్ మండలి పేరే?
మా జెండాగల్లి.
జెండా యూత్ గణేష్ మండలి. ఇక్కడ ఈ జెండా గల్లీలో ఉన్న మహిళలు మీకు ఎలా సహకరిస్తారు?
వాళ్ళందరూ మా చుట్టాలే ఉంటారు.
ఏమైంది? నోట్లో ఏం లేదన్న. తమ్ముడు వెళ్ళు.
ఇది సంగతి సిబ్బందికి లడ్డు ప్రదానం చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు.
ఏ ఫంక్షన్ ఉన్న కార్యక్రమం కానీ విజయవంతంగా చేస్తాం.
సార్ చెప్పండి, మీ పేరు?
రాజు అండి, కళాకారుడు, గాండ్ల పట్టణ సంఘానికి. గత 45 ఏళ్ళ నుంచి గణేశోత్సవాలు బ్రహ్మాండంగా మా కులస్తులందరం కలుపుకొని చేస్తాము. ఈసారి 46th కూడా ఇయర్ది కూడా బయట పెట్టుకొని మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ అయిన తర్వాత, పైన కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఫస్ట్ మళ్ళీ బయట పెట్టింది. ఈ బ్రహ్మాండంగా పూజలు అవుతున్నాయి. రోజు రోజు అన్నదానాలు కూడా జరిగి ఈ రోజు 9వ రోజు, రేపటి కూడా పెద్ద ఎత్తున అన్నదానం జరుగుతుంది. ఈ రోజు గౌరీ పూజకు కూడా ఎమ్మెల్యే గారు పల్లె గంగారెడ్డి గారు వారు కూడా.
ఇది సంగతికి స్వాగతం. ప్రస్తుతం మనం కసాబ్ గల్లీలో ఉన్నాము. ఇక్కడ గణేష్, భారీ గణేష్ పెట్టుకున్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి.
ప్రశాంత్, కసాబ్ గల్లీ ప్రశాంత్, కసాబ్ గల్లీ రాజా గణేష్ మండలి మాది.
ప్రశాంత్.
మేము గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ గణపతి వివిధ రూపాలలో విష్ణుమూర్తి అవతారంలోనే నిలుపుతున్నాం. ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా అన్నదాన కార్యక్రమం, ఇంకా ఆగమన్ కార్యక్రమం నిజామాబాద్లో మొట్టమొదటిగా స్టార్ట్ చేసింది మేమే.
40 కుటుంబాలు ఇక్కడ మంచిగా గణేష్ విగ్రహాన్ని వేసుకోవడం జరిగింది. ఈరోజు యజ్ఞం కూడా జరిగింది, అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 1 గంటల నుంచి 3 గంటల మధ్యలో. ఇది మా గణపతి.
మీకు ఎట్లా అనిపిస్తుంది గణపతి పెడితే పిల్లలు?
చాలా హుషారుగా అనిపిస్తుంది, ఉత్సాహంగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. మీకు పిల్లలు గణపతి ఎట్లా, గణపతి పెడితే ఎట్లా అనిపిస్తుంది?
హుషారు, ఎంజాయ్.
చాలా సంతోషంగా కోరుకున్న
గల్లీలోని సభ్యులందరూ కలిసి.
ఎట్లా సత్యం ఉన్నది గణపతి
పతంగల గణపతి.
సంవత్సరం అంతా.